Welcome to Metro Udayam News. అరుదైన ఖనిజ సంపద అన్వేషణపై ముగిసిన జాతీయ సమావేశం పాల్గొన్న ఇంజనీరింగ్ ప్రముఖులు ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియా రెండవ రోజు జరిగిన అంతర్జాతీయ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన బాలా కోటిరెడ్డి మాట్లాడుతూ ఎప్పటికప్పుడు ఇంజనీర్లు అప్డేషన్ కావాలన్నారు. రోజురోజుకు వస్తున్న సాంకేతిక కదం అందిపుచ్చుకోవాలన్నారు. ఇందుకోసం నిర్వహించే జాతీయ అంతర్జాతీయ సమావేశాలు హాజరైనప్పుడే దేశానికి ప్రపంచానికి మరిన్ని సేవలు అందించవచ్చునని తెలియపరిచారు.